ఇప్పుడు మనం 30 రోజుల పాటు మరి గోపికలందరూ కూడా కృష్ణుడిని కలుసుకున్నారు కదా. మరి గోపికలందరూ కూడా కృష్ణుడిని కలుసుకున్నప్పుడు రేపు రెండర్రా మీ చేత ఫలానా వ్రతం చేయిస్తాను, ఈ వ్రతానికి కొన్ని కొన్ని పరికరాలు కూడా కావాలి. మనం చూడండి, ఇంట్లో వ్రతం చేసుకుంటే చాలా రకాల పరికరాలు వస్తువులు కావాల్సి ఉంటాయి కదా. అలాంటి వస్తువులు కావాలి అంటే చాలా పెద్ద లిస్ట్ ఉంటుంది కదా మనకి. అవన్నీ నేను మీకు రేపు చెప్తానర్రా, రెండర్రా రేపు అంటే వీళ్ళు విడవలేక విడవలేక కృష్ణుణ్ణి విడిచి ఇంటికి వెళ్ళే క్రమంలో గోదా తల్లి చెప్తుందన్నమాట. వాళ్ళందరూ ఎవరింటికి వెళ్ళిపోయారు, వాళ్ళందరినీ మళ్ళీ తీసుకురావాలి. గోపికలందరూ కూడా ఉంటేనే కృష్ణ పరమాత్మ వ్రతం చేయిస్తాడు. దాంట్లో ఈరోజు మొట్టమొదటి పాసురం ఏంటంటే అది మార్గళి తింగళ్ మదినిరైన నన్నాళాల్ నీరాడపోదువీర్ పోదిమినో నేరళయిర్ சீர்மல்குமாயிப்பாடி செல்வச்சிறுமீர்கால் கூர்வேல் கொடிந்தொழிலன் நந்தகோபன் குமரன் ஏராரந்த கண்ணிய சோதை இளம் சிங்கம் கார்மேனிச் செங்கண் கதிரமதியம்போல் முகத்தான் நாராயணனே நமக்கே பறை தருவான் పారోర్ పొగళపడిందే లోరెంబావాయ్. ఇదంతా కూడా తమిళంలో ఉంటుంది. మొత్తం 8 లైన్లు తమిళంలో ఉంటాయి. ఆ తమిళంలో ఉన్న దానికి తెలుగు అర్థం మనం ఇప్పుడు చెప్పుకుంటాం అన్నమాట. మార్గళి అంటే మార్గశీర్ష మాసం. మార్గశీర్ష మాసం ఎందుకు గొప్పది అంటేట భగవంతుణ్ణి చేరడానికి మనకి ఒక మార్గాన్ని చూపిస్తుంది కాబట్టి మార్గశీర్షం గొప్పదిట. మరి మార్గశీర్షంలో మొట్టమొదటి అక్షరం ఏంటి? మా కదా. మా అంటే ఎవరు? అమ్మ. అమ్మ చేత ఈ వ్రతం చేయబడిన వ్రతం కాబట్టి దాన్ని శ్రీవ్రతము అని కూడా పిలుస్తారట. శ్రీవ్రతం అంటే సకల సౌభాగ్యాలను ఇచ్చే వ్రతము. మనకి ఈ తిరుప్పావే చదవడం రాదనుకోండి, ఈ తిరుప్పావే వ్రతం చేయడం రాదనుకోండి, కనీసం ఏ రోజు పాసురం యొక్క అర్థం ఆ రోజు విన్నా కూడా చాలట, మంచి ఫలితాన్ని ఇచ్చేస్తాను అంటుంది మన గోదాతల్లి. సాక్షాత్తు భూదేవి అంశ అయినటువంటి గోదాతల్లి మనకి ఈ విషయాన్ని ఈ పాసురంలో చెప్తారనమాట. మార్గళి తింగళ్ మధు నిరైన నన్నాళాలు. నన్నాళాలు అంటే ఏంటి? మంచి రోజులు వచ్చాయి. మరి ఈ మాసంలోనే కదా గోదాతల్లికి కృష్ణ పరమాత్మని పొందాలి, కృష్ణుణ్ణే పెళ్లి చేసుకోవాలి, కృష్ణుడే భర్తగా రావాలి అన్న కోరిక ఉదయించింది కదా. అంటే మంచి ఆలోచన కలిగినటువంటి మాసం కాబట్టి అటువంటి మంచి ఆలోచన కలిగిన మాసమే మనకి మంచి రోజులు ఇస్తాయి కాబట్టి ఈ మాసం చాలా మంచిది. మరి మనం ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఏం చేస్తాం? ముందుగా నారాయణనే నమక్కే ముందు నమస్కారం చేసుకుంటాం కదా పరమాత్మకి. అలాగా ఈ మొట్టమొదటి పాసురంలోనే నారాయణ దివ్య మంత్రాన్ని అమ్మ మనందరికీ చెప్తోంది. ఒక్కసారి అందరూ నారాయణ అంటూ ఈ వ్రతాన్ని ప్రారంభిద్దాము మనం అంటూ నారాయణునికి నమస్కారము అని నమస్కారం చేసుకుంటోంది అనమాట అమ్మ.
కాబట్టి మంచి రోజులు వచ్చాయి మనకి. ఈ కాలం ఎలాంటి కాలమో తెలిసినా మనకి చూడండి, దేవతలకి 6 నెలలు పగలు, 6 నెలలు రాత్రి. మనకి 6 నెలలు పగలు, 6 నెలలు రాత్రి. అది దేవతలకు ఒక రోజుతో సమానం. అందుకనే ఒక్క రోజు అంటే వాళ్ళకి వాళ్ళ ఒక రోజు మనకి 6 నెలలు పగలు, 6 నెలలు రాత్రి. ఇప్పుడు ఉన్నటువంటి కాలం ఏంటి? బ్రాహ్మీ ముహూర్త కాలం. మనం చూడండి, పెద్దవాళ్ళు చెప్తారు, పొద్దున్నే లేచి చదువుకుంటే, పొద్దున్నే లేచి వేదాధ్యయనం చేసినా, పొద్దున్నే లేచి పూజలు చేసినా అవి తొందరగా సత్ఫలితాలను ఇస్తాయి అని చెప్తారు మన పెద్దవాళ్ళు. ఎందుకని? బ్రాహ్మీ ముహూర్తంలో సత్వగుణము ఉంటుంది, దేవతలు తిరుగుతూ ఉంటారు, వాళ్ళు తథాస్తు అంటారు. కాబట్టి ఆ సమయంలో చదువుకున్నా, లేకపోతే వేదం చదివినా, ఒక పూజ చేసుకున్నా, ఒక వ్రతం చేసుకున్నా, పొద్దున్నే నువ్వు ఏ మంచి పని చేసినా, లేకపోతే ఏ చెడ్డ పని చేసినా అవన్నీ కూడా అదే అన్ని రెట్ల ఫలితాన్ని ఇచ్చేస్తాయి. అందుకనే పొద్దున్నే ఉన్నటువంటి కాలాన్ని చెడ్డ పనులు చేయడానికి ఎక్కువ ఉపయోగించరు, మంచి పనులకే మనం ఉపయోగిస్తాం. కాబట్టి ఇవి మంచి పనులు, మంచి చేసే రోజులు ఇవి. బ్రాహ్మీ ముహూర్త కాలం. మనం బ్రాహ్మీ ముహూర్త కాలం అంటే ఏ సమయం చెప్పుకుంటాం? 4 గంటల నుంచి సూర్యోదయానికి ముందు వరకు చెప్పుకుంటాం కదా. అటువంటి అద్భుతమైనటువంటి కాలం. ఇప్పుడు మనం గనక ఈ పని చేసామా మనకి వెంటనే మంచి ఫలితం ఖచ్చితంగా వస్తుంది అని చెప్తారనమాట మన గోదావరి తల్లి. కాబట్టి మార్గశిర మాసంలో మనం చక్కగా శ్రీకృష్ణ పరమాత్మని పొందుదాము రండి అంటూ నారాయణనే నమక్కే పరై తరువాని మనకి కృష్ణుడు చెప్పాడు కదా. నేను మీకు కావాల్సిన లిస్ట్ అంతా ఇస్తాను, రేపు పొద్దున్న వ్రతం చేసుకోవడానికి ఏమేం కావాలో ఇస్తాను అని చెప్పాడు కదా. కాబట్టి మనం ఏం చెయ్యాలి? అక్కడికి వెళ్ళిపోవాలి, కృష్ణ పరమాత్మ దగ్గరికి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి మనం ఆ పరికరాలన్నీ మనం తెచ్చుకోవాలి. పరై తరువాన్, పరై అన్న పరికరం కావాలట ముఖ్యంగా. ఏమున్నా లేకపోయినాట పరై అన్న ఆ మంచి పరికరం కావాలట. అది ముఖ్యంగా వ్రతానికి ఉండవలసినటువంటి ముఖ్యమైన పరికరంట. అది ఆ వస్తువు మనం తెచ్చుకుందాం, మనందరము వెళ్దాం. ఓ సంపదలు వృద్ధి పొందిన గొల్లపల్లెలోని ఐశ్వర్యవంతులైన పడుచులారా లేచి రండి, మీకు ఐశ్వర్యానికి కొదవే ఉంది. అక్కడ ఉన్నటువంటి ఆవులు మందలు అన్నీ ఎక్కువ సమృద్ధి. ఎందుకని? కృష్ణుడు ఉన్నారు కాబట్టి. కృష్ణుడు ఎక్కడుంటే అక్కడ సంపదలు వృద్ధి చెందుతాయి. అటువంటి సంపదలు వృద్ధి చెందినటువంటి వంశంలో పుట్టిన గొల్లపడుచులారా రండి, మనందరము కూడా కృష్ణ పరమాత్మ దగ్గరికి వెళ్దాము, మీరు తొందరగా రండి, ఆభరణాలన్నీ ధరించి రండి అని చెప్తున్నారు. మరి ఏదైనా ఒక వ్రతం చెయ్యాలంటే స్నానం చెయ్యాలి కదా. స్నానం ఎలా చెయ్యాలట? ఇక్కడ మనకి ప్రతి పాసురంలో కూడా చిట్ట చివరికి వచ్చేసరికి కార్మేణి చెంగన్ కదిరమదియంబోల్ ముగత్తాన్ నారాయణనే నమక్కే పరై తరువాన్ పారోర్ పొగల పడిందే లోరెంబావాయ్. ప్రతి పాసురంలోనూ కూడా ఏలోరెంబావాయ్ అన్న మొకటం వస్తుంది మనకి. చూడండి, వేమన శతకము, సుమతి శతకము ఎలా ఉంటాయి అవునా కదా? విశ్వదాభిరామ వినురవేమ అని వస్తుందా? సుమతి శతకం అయితే సుమతి అని వస్తుంది కదా. అలాగా ఈ తిరుప్పావైలో 30 పాసురాలు కూడా చివరిలో ఏలోరెంబావాయ్ అని వస్తుంది. అంటే అందరూ లేచి రండి, స్నానానికి వెళ్దాము అంటారు. వీళ్ళు వ్రతం చేసిన మొదలుపెట్టినప్పటి నుంచి చివరి దాకా స్నానానికి వెళ్దాము స్నానానికి వెళ్దామని అంటారు. మనకేమో చాలా డౌట్ వస్తూ ఉంటుంది, వ్రతం మొదలు పెట్టడమే స్నానానికి వెళ్దాం అంటారు. అసలు మనం వ్రతం ఎలా మొదలు పెడతాం? స్నానం అంతా చేసేసాక కదా వ్రతం మొదలు పెడతాం. మరి అమ్మ ఏంటి స్నానానికి వెళ్దాం రండి, స్నానానికి వెళ్దాం రండి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది అని మనకు ఒక అనుమానం కూడా వస్తుంది. అది చెప్తోంది, మేఘము వలె నల్లని శరీరం కలవాడు, తామరల వలె ఎర్రనైన కన్నులు కలవాడు, సూర్యుని యొక్క చంద్రుని యొక్క పోలు ముఖము కలవాడు అయినటువంటి కృష్ణుడి దగ్గరికి వెళితే ఆయనే మన శరీరానికి ఉన్నటువంటి తాపాన్ని చల్లార్చి మనకి సుఖాన్ని ఇస్తాడు. కాబట్టి అటువంటి కృష్ణ పరమాత్మ దగ్గరికి మనం వెళ్ళిపోదాము, మీరందరూ రండి, లేచి రండి అంటూ ప్రతి ఒక్కళ్ళని పిలుస్తోంది. ఇక్కడ మనం చూసినట్లయితే నారాయణునికి నమస్కారము అంటూ మొదలుపెట్టింది కదా అమ్మ. అంటే మొట్టమొదటి పాసురంలోనే మన గోదా తల్లి నారాయణ అష్టాక్షరి మంత్రాన్ని మనందరికీ బోధించి మనల్ని వ్రతానికి సన్నద్ధం చేసేస్తున్నారన్నమాట అమ్మవారు. అంటే మనం ఆ నారాయణ నామ మంత్రాన్ని కనుక పట్టుకుంటే మనం పరమాత్మ దగ్గరికి చాలా సులభంగా వెళ్ళిపోవచ్చు. కాబట్టి ఒక్కసారి నారాయణుని నమస్కరించండి. ఇక్కడ మనకి గోదా తల్లి ఒక చిన్న విశేషం చెప్తుంది. మనం సామాన్యంగా పరమాత్మని 5 రూపాలలో మనం కొలుస్తూ ఉంటాం. ఎలా కొలుస్తాం? ఆర్చామూర్తిగా అంటే విగ్రహ రూపంగా ఉన్నాగా కొలుస్తాం. మనసులో అంతర్యామిగాను ఉంటాడు. అలాగే రామావతారము, కృష్ణావతారము అవి కూడా ఉంటాయి. అలాగే పర వ్యూహ విభవ ఆర్చ అంతర్యామి ఈ ఐదుట్లోనూ మనం కొలుస్తాం అనమాట. అంటే వ్యూహం అంటే ఏంటి? అక్కడ శేషతల్పం మీద పడుకుని ఉంటాడు కదా విష్ణుమూర్తి, చక్కగా పాల సముద్రంలో శేషతల్పం మీద పడుకుని ఉంటాడు. అటువంటి విష్ణుమూర్తిని ఆరాధిస్తాం. మరి మనం అనుకోవచ్చు, అందరినీ వదిలేసి మనం ఇక్కడ ఈ గుళ్ళో స్వామిని పట్టుకున్నాం ఎందుకని అంటే, మనం వ్యూహ అవతారమైనటువంటి శేషతల్పం మీద నిద్రిస్తున్నటువంటి విష్ణుమూర్తిని పట్టుకోవాలన్నా చాలా కష్టం. మనకి తెలియదు పాల సముద్రం ఎలా ఉంటుందో తెలియదు, చూసింది లేదు, పెట్టింది లేదు. సరే, రామావతారము కృష్ణావతారము అంటారా, అవి ఆయా యుగాలలో వచ్చి అలా కనిపించి ఆ అవతారం యొక్క పని అయిపోయిన వెంటనే ఆ అవతారాలన్నీ చాలించేస్తారు. రామావతారం ఎందుకని? రావణాసురుని యొక్క వధ. అలాగే కృష్ణావతారం కంసుడు, శిశుపాలుడు మొదలైన వాళ్ళ వధ. అవి అయిపోయాక అవతారాలు సమాప్తి అయిపోతాయి. అలాగే మరి మనసులో ఉన్నటువంటి అంతర్యామిని ఏమన్నా పట్టుకోగలమా? అంత శక్తి ఉందా? అంత ధ్యానం మనం చేయగలమా? ఎంతో తపస్సు చేసిన ఋషులకి యోగులకే సాధ్యం కాదు, మనం ఎంత వాళ్ళం? కాబట్టి అంతర్యామిగా ఉన్నటువంటి స్వామిని పట్టుకోవడం అన్నది కూడా మనకి చేతనాదు. మనకి చేత అయ్యేదేంటి? మన ఎదురుగా మన దేవాలయంలో శ్రీరామచంద్రమూర్తిగా ఉన్నటువంటి స్వామిని పట్టుకోవడం అంటే చాలా తేలిక. ఎందుకని? మనకి ఎదురుగుండగానే ఉంటాడు చక్కగా స్వామి. మనం పెడితే తింటాడు, చక్కగా హారతిస్తే హారతి తీసుకుంటాడు, అర్చన చేస్తే అర్చన చేయిస్తాడు. కళ్ళు ఎదురుగుండగా ఉన్న స్వామిని పొందడం చాలా తేలిక. అందుకనే మనం దేవాలయాలు నిర్మించుకుని దాంట్లో స్వామివారి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని పెట్టుకుని ఆ విగ్రహానికే ఆయనే పరతత్వం అని చెప్పి అనుకుని ధూప దీప నైవేద్యాలు సమర్పిస్తూ ఆయననే ప్రార్థిస్తూ ఆయన పాదాలే శరణు అంటూ ఆయననే మొక్కుతూ సర్వకాల సర్వావస్థల యందు నీ పాదాలే శరణయ్యా అంటూ వేడుకుంటూ ఉంటాం కదా. మరి ఈ స్వామికి మిగతా ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, రామావతారం, కృష్ణావతారం అని పర, వ్యూహ, విభవ, ఆర్చ, అంతర్యామి అని చెప్పుకున్నాం కదా. 5 రకాల రూపాలలో ఏమైనా తేడా ఉందా అంటే మన గోదాతల్లి చెప్తోంది ఏమీ తేడా లేదుట. అసలు అన్నిట్లో ఉన్నటువంటి స్వామి ఒక్కరే. పర అవతారంలో, వ్యూహ అవతారంలో, విభవ అవతారంలో అంతర్యామిగా ఉన్న ఆయన ఎవరో ఆయనే ఇప్పుడు మన దేవాలయంలో ఆర్చామూర్తిగా మనందరి చేత కూడా పూజలు అందుకుంటున్నటువంటి ఈ రాముడే అందరిలోనూ ఉన్నాడు. ఆయన వేరు ఈయన వేరు కాదు. వాళ్ళందరినీ పట్టుకుని ఆరాధించడం కష్టం, కానీ మన ఎదురుగుండగా ఉన్న ఆర్చామూర్తిని ఆరాధించడం చాలా తేలిక. కాబట్టి ఆర్చామూర్తిగా ఉన్నటువంటి వటపత్ర సాయిని ఎలా పెళ్లి చేసుకుందో ఆండాళ్ తల్లి ఈ 30 పాసురాలు, ఈ 30 రోజుల యొక్క కార్యక్రమంలో మనకి ప్రతి ఒక్క అడుగు మన చేత వేయిస్తుంది గోదా తల్లి. చెయ్యి పట్టుకుని గోదా తల్లి మిగతా గోపికలందరితో కలిసి వ్రతం ఎలాగైతే చేసిందో మనతో కూడా చేయించి మనందరినీ కూడా ఆ యొక్క దివ్యమైనటువంటి ఆనందంలో ఓలలాడిస్తూ ఉంటుందన్నమాట. అటువంటి దివ్యమైనటువంటి పాసురం ఈ మొట్టమొదటి పాసురం. ఇది చాలా విశేషమైనటువంటి పాసురం. దిక్కు తోచని స్థితిలో, ఏ పని చెయ్యాలో తెలియనటువంటి స్థితిలో, ఏంట్రా భగవంతుడా నాకు ఇలాంటి విపత్తు కలిగింది ఏంటి అని ఆలోచించే స్థితిలో ఈ పాసురాన్ని గనక 11 సార్లు గనక మీరు చదివితే, కేవలం 11 సార్లు అంటే 11 సార్లు, 108 సార్లు కాదు, 1,00,000 సార్లు కాదు, ఈ ఒక్క పాసురాన్ని 11 సార్లు చదివితే ఏ ఏ విషమ పరిస్థితి గురించి అయితే మీరు బాధపడుతూ దిక్కు తోచలేదు అని చెప్పి ఏడుస్తూ చదువుతారో ఈ పాసురాన్ని, ఆ పరిస్థితి నుంచి బయటకు వచ్చేస్తారట. అది సాక్షాత్తు ఆండాళ్ తల్లే చెప్తారు. దిక్కు తోచని స్థితిలో ఏ దారి లేదు, భగవంతుడా ఏంటి నాకు నువ్వే దిక్కు అంటూ ఒక్కసారి కనుక ఈ మొట్టమొదటి పాసురాన్ని 11 సార్లు ఎవరైతే చదువుతారో చదివినంత మాత్రం చేతనే ఫలితం ఇచ్చేస్తాను అంటుంది ఆండాళ్ తల్లి. ప్రతి ఒక్క పాసురంలో కూడా ముఖ్యంగా మన స్త్రీలందరికీ కూడా, ఎందుకంటే అక్కడ వ్రతం చేసిన వాళ్ళు కన్యామణులే. కన్యామణులు అంటే కదా మీకు తెలుసు కదా, ఆడపిల్లలు, కన్నెపిల్లలే చేస్తారు. మనకి ఇక్కడ ఒక చిన్న సందేహం వస్తుంది. మనం ఇప్పటిదాకా కన్నె పిల్లలు, కన్యామణులు, పెళ్లి కాని పిల్లలు వాళ్లే చేస్తున్నారు కదా వ్రతం అంట అని అనుకుంటున్నాం. ఎవరిని పొందడానికి? కృష్ణుణ్ణి పొందడానికి. మరి కృష్ణుడు తప్ప పురుషులు ఎవరూ లేరా అక్కడ? కృష్ణుణ్ణే ఎందుకు పొందాలి మనం అంటే చాలా చక్కటి ఉపమానం చెప్పింది అమ్మ గోదా తల్లి. ఎవరంటేట కేవలం భరించేవాడే భర్త. మన ఈ భూమిలో ఉన్నటువంటి ప్రతి జీవి యొక్క భారాన్ని భరించేవాడెవడు? పురుషుడు, పురుషోత్తముడు అయినటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మ మాత్రమే. అందుకని ఇక్కడ పురుషుడు అంటూ ఎవరైనా ఉంటే కేవలము శ్రీకృష్ణుడే పురుషుడు. మరి మిగిలిన వాళ్ళందరూ మనం అనుకుంటున్నటువంటి ఆడమగ, పిపీలికాది పర్యంతము, పురుగు, పుట్ర, గొడ్డు, గోద ఇవన్నీ ఎవరు? అన్ని స్త్రీ రూపాలే అంటుంది గోదా తల్లి. అంటే ఈ భూమండలంలో నివసించే జనులందరూ కూడా స్త్రీ రూపాలే. ఆ స్త్రీ రూపాలే అందరూ ఏం చేయాలి? పురుషుడు పురుషోత్తముడు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మని పొందాలి. మనందరము ఎవరమో కాదు, శ్రీకృష్ణ పరమాత్మ నుంచి మన కర్మవశాత్తు విడిపడిపోయి భూమి మీద పడిపోయిన వాళ్ళం. ఆయన అవయవాలమైనటువంటి మనం మళ్ళీ తిరిగి ఆయనలోనికి చేరిపోవడమే ఈ తిరుప్పావై సారం. మళ్ళీ మనం ఈ పుట్టుక ఎందుకు, ఈ జనన మరణ చక్రం ఎందుకు, పుట్టడం గిట్టడం పుట్టడం గిట్టడం, ఈ జనన మరణ చక్రంలోంచి బయటికి వచ్చేసే మార్గాన్ని చూపించేదే ఈ తిరుప్పావై వ్రతం. మళ్ళీ మనకి పాడు జన్మే వద్దు అని ఎవరైతే అనుకుంటారో, భగవంతుడే కావాలి అని అనుకుంటారో, అటువంటి భగవంతుడి దగ్గరికి మనం వెళ్ళిపోయే కార్యక్రమంలో భాగంగా ముందు అడుగు మనందరి చేత వేయిస్తోంది గోదా తల్లి ఈ పాసురంతో. ఎందుకంటే మనం చూడండి, సామాన్యంగా పరమాత్మని ప్రార్థిస్తాం. దేనికోసం ప్రార్థిస్తాం? మన కష్టాలు తీరిపోవాలి. మనకి ఏదో కష్టం ఉంటుంది, పిల్లాడికి ఉద్యోగం రాలేదనో, లేకపోతే పిల్లలు పుట్టలేదనో, వివాహం అవ్వట్లేదనో ఏదో ఒకటి ఉంటుంది. ఆ ఒక్కొక్క దానికి ఒక్కొక్క పరిహారం చేసుకుంటాం, మనకి తెలియదు. అసలైన కిటికీ ఎక్కడుందంటే అన్ని రకాలుగా ఆస్తిపరుడైనటువంటి ఉన్నవాడిని ఒకరిని పట్టుకుందాం అనుకోండి, అన్ని కోరికలు ఆయన తీర్చేస్తాడు కదా. అన్ని రకాలుగా ఉన్నవాడు ఎవడు? శ్రీకృష్ణ పరమాత్మే. మాకు ఇవేమీ వద్దు, కృష్ణ నువ్వే కావాలి అని అన్నావే అనుకోండి, కృష్ణుడి యొక్క పాదాలు పట్టుకుందాం అనుకోండి, ఆ రామచంద్రమూర్తి యొక్క పాదాలు పట్టుకుందాం అనుకోండి, అసలు తీరని కోరికంటూ ఉంటుందా? మనం ఆయన కావాలని చెప్పి ఆయన పాదాలు పట్టుకుంటే రాముడు చూసుకోడు మనల్ని, మనకేం కావాలో రాముడు చూడ్డా, అయ్యో ఈ పిల్లకి ఇంత కష్టం వచ్చిందే అంటూ మన కష్టాన్ని అంతటినీ కూడా ఆయనే తీసేస్తాడే. మరి మనమేంటి అది కావాలి ఇది కావాలి అని చెప్పి నస్వరమైనటువంటి వస్తువులన్నింటినీ అడుగుతాం అంటే దానికి ఆండాళ్ తల్లి చెప్తుంది. అందుకనే ఈ తిరుప్పావే వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళకి వాళ్ళ వైపుకి భగవంతుడు కూడా 4 అడుగులు ముందుకు వేసేస్తాడట. మనం భగవంతుడి మీదకి ఒక అడుగు ప్రయాణం మొదలు పెడితేట భగవంతుడు మనల్ని పొందడానికి 4 అడుగులు ముందు వేసుకుని మనల్ని పొందుతాడట. మనకున్న ఆతృత కంటేట కృష్ణ భగవానునికే మనల్ని పొందాలని చెప్పి ఆతృతట. ఆ ఆతృతతోటి మన కర్మలు నశింపచేసేలాగా ఇలాంటి వ్రతాలని, ఇలాంటి పాసురాలు చదువుకోమని చెప్పి, ఇలాంటి శ్లోకాలు చదవమని, ఇలాంటి సహస్రనామాలు చదువుకోండి అని చెప్పి మన కర్మని నశింపచేసి మనల్ని తనలో కలుపుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడట. అలాగా మనల్ని పరమాత్మ దగ్గరికి దగ్గర చేర్చే వ్రతమే ఈ తిరుప్పావై దివ్య వ్రతం అన్నమాట. అందుకని చెప్పి ఇది మానవులందరూ కూడా, అంటే మనిషి అంటే నా ఉద్దేశంలో ప్రాణం ఉన్న ప్రతి జీవి కూడా, అంటే ఈ భూమండలంలో పుట్టిన పిపీలికాది పర్యంతము అందరూ కూడా భగవంతుడు కేవలము పురుషుడు పురుషోత్తముడు అయిన ఆ శ్రీకృష్ణ పరమాత్మని పొందడానికి చేసే వ్రతమే ఈ తిరుప్పావై వ్రతం. కాబట్టి దాంట్లో ఈ మార్గశీర్ష మాసంలో ఈ రోజు బ్రాహ్మీ ముహూర్త కాలం కాబట్టి మనకి వచ్చిన రోజులన్నీ కూడా మంచి రోజులే కాబట్టి మంచి రోజులప్పుడే మంచి పనులు చేస్తే అవి తొందరగా ఫలితాన్ని ఇస్తాయి. కాబట్టి రెండర్రా మంచి రోజులు వచ్చేసాయి, మనం ఇప్పుడు బయలుదేరి కృష్ణుడి దగ్గరికి వెళ్తే చక్కగా మనం ఈ మంచి రోజుల్లో అప్పుడు మనం చేసినటువంటి ప్రతి పని కూడా ఫలితాన్ని ఇస్తాయి. కాబట్టి రండి, లేచి రండి, స్నానం చేద్దాం రండి, ఏలో రెంబావాయ్ అందరూ కలిసి రండి, స్నానం చేద్దాం రండి అంటూ ప్రతి ఒక్క గోపికని మనకి పిలుస్తోంది మన గోదా తల్లి. ఈ స్నాన వ్రతంలో అంటే చూసేవారందరూ పొగిడేలాగా, ఆహా ఏమి భాగ్యం రా వాళ్ళందరిది కూడా, ఎంత చక్కగా వ్రతం చేసుకుంటున్నారు, ఎంత మంచి ఆలోచన వచ్చింది వాళ్ళకి, ఆహా ఎంత మంచి బుద్ధి కలిగింది వాళ్ళకి, ఇంత బాగా వ్రతం చేసుకుంటున్నారు కదా, మనం కూడా వెళ్ళి వాళ్ళల్లో కలుద్దాం అని అనుకుండేలాగా, అంటే అందరూ చూసి మన వ్రతంలోకి వాళ్ళంతటి వాళ్ళే వచ్చేసేలాగా మనం కూడా ఈ స్నాన వ్రతంలో ప్రవేశిద్దాం, మీరందరూ కూడా కలిసి రండి అంటూ ప్రతి ఒక్కళ్ళని కూడా పిలుస్తోంది అమ్మ గోదాతల్లి. రేపటి పాసురంలో అసలు ఈ వ్రతం చేయడం వల్ల ఈ వ్రతానికి ఏమైనా నియమాలు ఉన్నాయా? మనకి చూడండి, ప్రతి వ్రతానికి కొన్ని నియమాలు ఉంటాయి. కొన్ని చెయ్యాలని, కొన్ని చెయ్యకూడదని ఉంటాయి కదా. ఏ పనులు చేస్తే మనం తొందరగా ఫలితం పొందుతామో ఆ వ్రత నియమాలన్నీ రేపు చెప్పుకుందాము. ఈ రోజు మాత్రం అందరూ ఒకసారి లేచి వచ్చేయండి. లేస్తే మనందరము కూర్చుని సావకాశంగా ఏ పనులు చెయ్యాలి, ఏ పనులు చేయకూడదు, ఈ విషయాలన్నీ మనందరము చర్చించుకుందాము అంటూ గోదా తల్లి అందరినీ కూడా పిలుస్తోంది ఈ పాసురంలో. కాబట్టి రేపటి పాసురంలో ఏమేమి పొందదలిచి ఈ వ్రతం చేస్తున్నాము, ఈ వ్రతానికి ఉండవలసినటువంటి నియమాలేంటి, తర్వాత ఈ వ్రతం మనకి మన చేత ఎవరు చేయిస్తారు, ఎవరు ఈ వ్రతం చేయడానికి సహాయపడతాడు, ఇలాంటి విషయాలన్నీ కూడా రేపటి పాసురంలో మనందరము కూడా తెలుసుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. స్వస్తి.